చేశారు.
హ్మ్.
రెండేంటి మూడు విజయవాడకి.
హ్మ్.
నెంబర్ 1 ఏంటయ్యా అంటే ఈ మన
గుళ్ళు కూల్చివేత. హ్మ్.
ఎక్కడైతే బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ అది ఎక్కడ ఉండాలి అసలు, రామవరప్పాడు అవతల వెళ్ళాల్సినటువంటి దాన్ని నాని ప్లానింగ్ ఏంటి, నిజంగా ట్రాఫిక్ కోసం చాలా బాధ్యతాయుతంగా స్కెచ్ చేశాడు అతను.
హ్మ్. ఇది ఓకే. నోవాటెల్‌ది. హ్మ్. హ్మ్. రింగ్ ఆ! అవును. హ్మ్.
రామవరప్పాడు రింగు అవతల నుంచి అంటే మీకు అటు నుంచి రామవరం ఏది మన ఇది ఉంది కదా గన్నవరం రూట్లో నుంచి వచ్చే చోట రామవరప్పాడు ఫ్లైఓవరు అటుకి దిగి ఇలా తిరిగి వచ్చి డైరెక్ట్గా ఇక్కడికి యాడ్ అవ్వాలి, ప్రసాదంపాడు దగ్గర కృష్ణలంక దాకా రావాల్సి ఉంది.
హ్మ్. కృష్ణ. అవును. హ్మ్. హ్మ్. అదే. అవును. అదే ప్రసాదం వాడి దగ్గర. హ్మ్. దగ్గర నుంచి కృష్ణలంక ఇక్కడ వరకు. హ్మ్. అవును. అవును.
దాన్ని మధ్యలో నోవాటెల్ దగ్గర చెడగొట్టింది చంద్రబాబు.
అక్కడ కట్ చేసేసారు దాన్ని.
Because only for Novotel యాజమాన్యం కోసం.
హ్మ్.
అది ఆనాడే అసంతృప్తి వ్యక్తం చేసినటువంటి పరిస్థితి.
అవును. అవును.
రెండవది కనకదుర్గ వారధికి సంబంధించి, కనకదుర్గ గుడి దగ్గర ఉన్నటువంటి ఫ్లైఓవర్కి సంబంధించి చంద్రబాబు నాయుడు వాళ్ళెవరో అరే ఎవరు కాంట్రాక్టర్ని చంద్రబాబు నాయుడు ఒకళ్ళని ప్రోత్సహించాడు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు కట్టలేరు అని చెప్పేసి గడ్కరీకి చెప్పినా కూడా వినకుండా చంద్రబాబు నాయుడు వాళ్ళకే బలవంతంగా ఇప్పించాడు.
హ్మ్.
దాని మూలం కన్స్ట్రక్షన్ ఆగిపోయింది కదా.
<coughs> అవును.
వాడేంటి ఆల్రెడీ అప్పుల్లో ఉన్నాడు, ఎంత డబ్బులు ఆడి అకౌంట్లో వేస్తే అది బ్యాంకు లాగేసుకుంటుంది.
హ్మ్. హ్మ్. అది. ఆ!
అట్లాంటి వాడితో సోమా బిల్డర్స్ వాడి వల్ల కాదురా నాయను అంటే లేదని చెప్పి చంద్రబాబు ఎందుకు ఇవ్వవంటూ రచ్చ చేశారు.
హ్మ్. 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 అదే. అవును.
అప్పుడు నానికి కొంత అసంతృప్తి.
అవును. అవును.
చివరికి దాన్ని గడ్కరీ ఈ రెండిట్లో.